Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి మటన్ కర్రీ సింపుల్ వేలో మటన్ అనేది స్మెల్ రాకుండా గ్రేవీ మంచిగా వచ్చి మంచి టేస్ట్ ఉండేటట్టు ఎలా చేయాలో చూపిస్తా ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి. ఈ మాదిరిలో చేశారనుకోండి మటన్ కర్రీ చాలా బాగుంటుంది, టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. ముక్క అనేది పర్ఫెక్ట్గా ఉడికి బాగా మెత్తగా జ్యూసీగా చాలా బాగుంటుందండి. ఎలా చేయాలో చూపించేస్తాను, ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. ఇక్కడ నేనైతే ఒక అర కేజీ మటన్ అయితే తీసుకుంటున్నానండి. బాగా నీట్గా 2-3 సార్లు కడిగేసి మటన్ అనేది మాదిరిగా తీసుకోవాలి. ఆ సైజులో కట్ చేసుకుంటే ముక్క అనేది మనకు బాగా ఉడికిద్ది, ఉప్పు కారం కూడా బాగా పట్టిద్ది. అలా వేసేసుకొని ఇందులోకి ఒక స్పూను పసుపు, ఒక స్పూను కల్లుప్పు వేసేసుకొని ఇవి మటన్ అనేది బాగా కలిపేసేసి 2 స్పూన్లు ఆయిల్ వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ముందు ఒక స్పూన్ నిమ్మరసం వేసుకున్నారనుకోండి మటన్ అది లైట్గా స్మెల్ వస్తుంటుంది. అలాంటప్పుడు కొంతమంది తినరండి. ఈ విధంగా స్మెల్ రాకుండా మటన్ అనేది ఈ ప్రాసెస్లో చేసుకున్నాం అనుకోండి స్మెల్ అని రాకుండా మంచి టేస్ట్గా ఉంటుంది. అదంతా కలిపేసి ఇందులో ఒక బౌల్లో వేసేసి కొద్దిగా వాటర్ వేసేసి పొయ్యి మీద అయితే పెట్టేసేసుకోవాలండి గ్యాస్ మీద. ఈ విధంగా ఒక 5 నిమిషాలు ఉడకబెట్టుకొని ఈ వాటర్ అంతా వంచేసేసుకోవాలి. ముందు ఇలా వంచేసుకున్నాం అనుకోండి మటన్ అనేది మనకు స్మెల్ రాకుండా బాగుంటుంది. ఈ విధంగా అదంతా తీసేసి వాటర్ అన్ని వంచేసి ఒక కుక్కర్లో అయితే వేసేసుకొని ఇందులోకి 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూను పసుపు, ఒక స్పూను కారం వేసుకొని మిర్చి కారం, 2 స్పూన్లు ఆయిల్ వేసేసుకొని 2 చెక్క మొగ్గ వేసేసుకోవాలి. 4-5 మిరియాలు వేసుకున్నాం అనుకోండి ఫ్లేవర్ బాగుంటుంది. ఈ విధంగా వేసుకొని బాగా కలిపేసేసుకొని కొద్ది వాటర్ వేసేసి పెట్టుకోవాలండి. కుక్కర్లో మటన్ అనేది మనకు తొందరగా ఉడకదు కాబట్టి అలా కొద్దిగా వాటర్ వేసేసి ఒక 6 విజిల్స్ వచ్చిందాక ఉడకబెట్టుకోవాలి. ఆ విధంగా వంచేసి ఇలా కుక్కర్లో వేసి నెక్స్ట్ చేసేసుకుంటే చాలా సింపుల్ వేలో అయిపోయింది. మటన్ కూడా మంచి టేస్ట్గా ఉంటుందండి. వేస్ట్ ఏదన్నా ఉన్నా కానీ నీట్గా వచ్చేసిద్దని ఆ విధంగా వంచేస్తాను నేను. ఎప్పుడు చేసినా అదే మాదిరిగా చేస్తానండి. మా ఇంట్లో వాళ్ళు కూడా పిల్లలైనా ఇష్టంగా తింటారు. ఈ మాదిరిగా చూడండి ముక్క అనేది ఎంత ముక్క 5 విజిల్స్ వచ్చిందో చూపిస్తున్నాను. ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో ఆ మాదిరిగా ఉడికితే మనకు మటన్ అనేది అరుగుద్ది, తొందరగా ఇది అవుతుంది. ఇలా పాన్ పెట్టేసేసుకొని అందులో సరిపడా ఆయిల్ వేసేసుకొని ఇందులోకి ముందుగా ఫ్రై ఆనియన్స్ వేయించుకోవాలి. ఈ మటన్ కర్రీలోకి ఆనియన్స్ బాగా ఎరడాలుగా వచ్చిందాక వేయించుకోవాలండి. చూడండి మాదిరిగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో కొద్ది తీసి పక్కన పెట్టేసేసుకోవాలి. చూడండి ఆ విధంగా ఆ మాదిరిగా ఎరడాలుగా వస్తే సరిపోతుంది.
ఇలా తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇందులోకి ఓ సైడ్ అనేసేసుకొని ఆనియన్స్ ఇందులోకి చెక్క మొక్క మళ్ళీ కర్రీలోకి వేసేసుకో. సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. చూడండి, కర్రీలోకి కొద్దిగా ఎక్కువే పట్టిద్ది కాబట్టి నేనైతే 4-5 స్పూన్లు వేసుకున్నాను. ఇందులో ఆయిల్ కాగిన తర్వాత చెక్క మొక్క వేసేసి సన్నంగా తరిగి పెట్టుకున్న ఒక పచ్చిమిర్చి 2 అయితే అలా వేసేసుకొని ఇవి బాగా పచ్చివాసన పోయిందాక వేయించుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ అనేవి బాగా ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తేనే మంచి టేస్ట్గా ఉంటుందండి మటన్ కర్రీలోకి. ఈ విధంగా వేగిన తర్వాత 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు వేసేసుకొని బాగా పచ్చివాసన పోయిందాక వేయించుకోవాలి. ఈ దీంట్లో కర్రీ చేసుకునేటప్పుడు ఫ్రెష్గానే వేసుకోవాలండి. ఇంట్లో దంచేసుకుంటే బాగుంటుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్యాకెట్ కాకుండా. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులోకి పచ్చి కొబ్బరి 2 స్పూన్లు, గ్రేవీ మంచిగా రావాలంటే మనం పచ్చి కొబ్బరి ఒక 2 స్పూన్లు వేసుకుంటే బాగుంటుంది. ఈ పచ్చి వాసన పోయిందాక కూడా వేయించుకుంటే సరిపోయిద్దండి. ఈ విధంగా మొత్తం వేగిన తర్వాత ఇందులోకి పూర్తిగా వేగనిచ్చిన తర్వాత ఇందులోకి 1 స్పూను పసుపు, ఒక 3 స్పూన్లు మిర్చి కారం అయితే వేసుకుంటున్నానండి. కొద్ది కారంగా ఉంటేనే బాగుంటుంది మటన్ అనేది, అందుకని 3 స్పూన్లు కారం వేసుకున్నాను. ఉడకబెట్టుకునేటప్పుడు 1 స్పూన్ వేసుకున్నాం కదా, సరిపోతుంది. ఈ విధంగా సరిపడా సాల్ట్ వేసేసుకొని ఇవి బాగా కారాలు కూడా పచ్చివాసన పోయిందాక వేయించుకున్న తర్వాత ఇందులోకి మనము ఉడికించి పెట్టుకున్న మటన్ అంతా వేసేసుకొని కలుపుకోవాలి. చూడండి, ఆ మాదిరిగా కలిపేసుకొని ఇది చిక్కంగా కాకుండా కొద్ది పలచగా ఉంటేనే మటన్ అనేది బాగుంటుంది తినటానికి, రైస్లోకైనా దేంట్లోకైనా. అందుకని కొద్దిగా పలచంగా చేసుకుంటున్నాను. కొద్ది వాటర్ వేసేసి అలా మూత పెట్టేశారనుకోండి దగ్గర పడిపోతుంది. చూడండి, ఒక నిమిషం ఆ విధంగా నిమిషాలు. దీంట్లో మసాలా కోసం ఇక్కడ నేను ఒక నార్మల్ సైజు టమాటాల సన్నంగా కట్ చేసి పెట్టుకొని ఫ్రైడ్ ఆనియన్స్ ఒక అరకప్పు, జీడిపప్పు ఒక 5 అయితే వేసేసుకొని బాగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఈ విధంగా పట్టి వేసుకున్నాం అనుకోండి మటన్లోకి మంచి టేస్ట్ ఉంటుంది, గ్రేవీ వస్తుంది, చాలా రుచిగా ఉంటుందండి. ఈ మాదిరిగా పేస్ట్ వేసుకొని ఈ 3 వేసుకొని మటన్లో వేసుకున్నారనుకోండి మంచి ఫ్లేవరు టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా మొత్తం అందులో వేసేసి చూడండి, కొద్ది దగ్గర పడుతూ ఉంటుంది, బాగా కలిపేసేసుకోవాలి. మీరు టమాటా ఇష్టం లేదనుకోండి స్కిప్ చేసేయచ్చి ఆనియన్స్ జీడిపప్పు వేసేసుకోవచ్చు. జీడిపప్పు ప్లేస్లో గసగసాలన్నీ యాడ్ చేసుకున్నా కానీ గ్రేవీ లాగా వస్తుందండి. ఈ విధంగా బాగా కలిపేసేసుకొని ఒక్క నిమిషం మూత పెట్టారనుకోండి మనం వేసుకున్న ఏంటి బాగా పట్టేసేసి సరిపోతుంది. ఇందులోకి గరం మసాలా 2 స్పూన్లు వేసుకుంటున్నాను, ఇంట్లో వేసుకుందేనండి. ఆ విధంగా గరం మసాలా వేసుకొని దగ్గర పడిందాకా ఉంచుకోవాలి. మటన్ని గరం మసాలా ఆ విధంగా వేసేసి ఒకసారి మూత పెట్టేసామనుకోండి బాగా ఉడికిపోయి ముక్క అనేది ఆయిల్ అనేది బాగా పైకి వచ్చేసేసి బాగా ఉడికిద్దండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ విధంగా ఈ పులుసు ఈ మాదిరిగా ఉంచుకుంటే సరిపోతుంది రైస్లోకి, అలా తినటానికి బాగుంటుందండి. చూడండి ఆ విధంగా వచ్చిన తర్వాత అలా కొత్తిమీర వేసేసుకొని ఇలా ఇంట్లో వాళ్ళకి ఎంచక్కా పెట్టారనుకోండి చాలా బాగుంటుంది. ముక్క చూడండి ఎంత బాగా ఉడికిందో. ఇంతే సింపుల్ వేలో మటన్ అయితే ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఈ మటన్ కర్రీ అనేది ఎలా ఉందో కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ ప్రాసెస్లో చేసేసుకోండి, చాలా బాగుంటుంది.